వందే మాతరం. రచన సి నారాయణ రెడ్డి. వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, స్వరం మారుతున్నది. వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, స్వరం మారుతున్నది. సుజల విమల కీర్తనలో, సుఫలాశయ వర్తనలో జలం లేక ఫలం లేక జనం ఎండుతున్నది. మలయజ శీతల పదకో మల భావన బాగున్న కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది. వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. సస్యశ్యామల విభ విభవత్సవ గీతాలాపనలో పైరు నోచుకోని బీడు నోరు తెరుస్తున్నది. శుభ్రజ్యోత్స్నా పులకిత సురచిర యామినిలలోన రంగు రంగు చీకట్లను గిరాకి పెరుగుతున్నది. వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. పుల్లకుసుమిత రుద్రమల వల్లిక మతల్లి కలకు చిరిమి వేసిన వదలని చీడ అంటుకున్నది. సుహాసన సంపదలకేమి, సుమధుర భాషణలకేమి, ముసిముసి నవ్వుల మాటున విషం మరుగుతున్నది. ప్రజాసుఖమే తన సుఖమని వరదానాలిస్తున్నా ఎక్కడి వేసిన గొంగళి అక్కడే ఉన్నది. వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది.